Hello hi, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మైదాతో ఇన్స్టంట్గా పునుగులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసం ఒక రెండు కప్పుల పెరుగు తీసుకోండి. అందులోకి ఒక half tea spoon baking soda వేసుకొని, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగులో చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత దీనిలోకి రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. రెండు కప్పుల పెరుగుకి రెండు కప్పుల మైదా కరెక్ట్గా సరిపోతుంది. బ్యాటర్ని ఇలా వన్ డైరెక్షన్లోనే కలుపుతూ దోశ పిండి కంటే కాస్త గట్టిగా ఉండాలి. పిండి బాగా లూజ్ అయితే పునుగులు ఆయిల్ పీల్చేస్తాయి. మీకు అవసరమైతే కొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు. నాకైతే వాటర్ ఏం అవసరం పడలేదు. ఇలా మళ్ళీ ఒకసారి చేత్తోని బాగా మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. వన్ అవర్ తర్వాత తీసుకుని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఇలా ఫ్లఫీగా పిండిని సెట్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతో ఇలా కలిపేసుకుంటే పిండి బాగా పొంగుతుంది. పునుగులు క్రిస్పీగా సూపర్ సాఫ్ట్గా వస్తాయి. పిండిని అంతా సెట్ చేసుకొని ఒకసారి పునుగులు వస్తున్నాయా లేదా ఇలా చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కడాయిలో నూనె బాగా వేడయ్యాక హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు చిన్న చిన్న బంతుల్లాగా ఇలా పునుగులు వేయాలి. పునుగులు ఆయిల్లో వేయగానే ఇలా ఆయిల్లోంచి పైకి వస్తాయి. అలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, వాటికి అవే టర్న్ అయిపోతాయి. హై ఫ్లేమ్లో వేసామంటే పునుగులు బయట కలర్ వస్తాయి కానీ లోపల ఉడికిపోదు. మరి అలానే నూనె చల్లగా ఉంటే పునుగులు ఆయిల్ కూడా పీల్చేస్తాయి. వేసిన వెంటనే కలపకండి, కొంచెం సెట్ అయ్యే వరకు ఇలా వదిలేయండి. వాటికవే టర్న్ అవుతాయి. సెట్ అయిన తర్వాత ఇలా మెల్లగా తిప్పాలి. ఇలా చేస్తే పునుగులు పగలకుండా ఒకదానితో ఒకటి అతుక్కోకపోకుండా వస్తాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా ఫ్రై చేస్తేనే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. పునుగులు గోల్డ్ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. మరీ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచితే పునుగులు చేదైపోతాయి. ఇలా ఓపెన్ చేసి చూస్తే లోపల అంతే సాఫ్ట్ అండ్ స్పాంజీగా ఉన్నాయి. ఇలా సాఫ్ట్ రావడానికి కారణం సరైన పిండి కన్సిస్టెన్సీ. పల్లి చట్నీతో చాలా బాగుంటాయి. ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. Thank you for watching.